Praise the Lord. మీరందరూ బాగున్నారా? బైబిల్ గ్రంథాన్ని ప్రతిదినం చదువుతున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని ప్రతి దినము ధ్యానం చేస్తున్నారా? బైబిల్ నాలెడ్జ్ అనే ఈ కార్యక్రమంలో మేము అడిగే ప్రశ్నలకి సరైన సమాధానాలు చెప్తున్నందుకు మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఇంకా ఎక్కువగా బైబిల్లోని విషయాలను మీరు తెలుసుకోవాలని మేము ఆశిస్తున్నాం. కనుక ఈ బైబిల్ నాలెడ్జ్ అనే ఈ కార్యక్రమంలో మేము అడిగే ప్రశ్నలకి సరియైన సమాధానాలు చెప్పటానికి ప్రయత్నం చేయండి. ప్రతిదినము బైబిల్ గ్రంథాన్ని చదవండి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయండి. ఆ విధంగా దేవునిలో మీరు బలపడాలని మేము ఆశిస్తున్నాం. ప్రభు నామమున ఇందులో పాల్గొనుచున్నటువంటి మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. బైబిల్ నాలెడ్జ్లో తొమ్మిదవ ప్రశ్నకు జవాబు: యెహోవా గిద్యోను చేత మిద్యానీయుల మీద జరిగించిన యుద్ధ సందర్భంలో బూరను, దివిటీను, కుండను పట్టుకున్నటువంటి సందర్భం. రిఫరెన్స్ న్యాయాధిపతులు ఏడవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒక వచనాలు. బైబిల్ నాలెడ్జ్లో పదవ ప్రశ్న, ప్రకటన గ్రంథమును ఎవరు వ్రాసిరి? ఏ లూకా, బి మత్తయి, సి యోహాను, డి పేతురు. సరి అయిన జవాబును వెంటనే తెలియచేయండి. విశ్వాస జీవితంలో కొనసాగుతున్న మనలను అపవాది శోధించే సమయాలను గురించిన సందేశము, అదే విధముగా యేసుక్రీస్తు ప్రార్థనా జీవితానికి సంబంధించిన సందేశాలు ఈ ఛానల్లో కలవు. వాటి ద్వారా మీరు ఇంకా విశ్వాసంలో బలపడి ప్రభు మార్గంలో జీవిస్తారని ఆశిస్తున్నాను. ప్రభు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.